30 minutes దాకా ఆగాలి.
అంత లేదు.
1 minute ఆగాలి. పొలం కూడా వేసుకున్నాను.
నువ్వు ఇంకా అన్ని చేయరా. కారం డబ్బు ఉంది అక్కడ, అది తీసుకో.
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
మామూలుగా ఉండదు.
కనపట్లేదు.
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
సో గాయ్స్, ఈ రోజు వచ్చి మనోడు ఛాలెంజ్ చేశాడు. దేని గురించి అంటే JOLO chips గురించి. నిన్న ఒక ఎలివేషన్ ఇచ్చాడు తెలుసా మీకు, ఒక రంగు ఇవ్వాలి. అమ్మో, ఆ డైలాగ్లకి చచ్చిపోవాలనిపించింది. బ్రో ఏమన్నాడు చెప్తున్నా JOLO chips గురించి?
ఫుల్ తినాలా హాఫ్ తినాలా? తినకుండా హాఫ్ అన్ అవర్ ఉంటే ప్రాబ్లమ్ చాలా చాలా
మస్తు కామెడీ చేస్తుండే.
చాలా చాలా ఎలివేషన్ ఇచ్చారు. అవన్నీ నైట్ కదా, సో మొత్తం అన్ని గుర్తు రావట్లేదు.
చెప్పానా తింటామని? JOLO chips ఇస్తున్నా, అదిగో ఫోన్. ఏం చూడు, ఆర్ఐపి కూడా ఇచ్చాడు బ్రో. ఆర్ఐపి పర్లేదు.
బాక్స్ తీసేసి క్రంచ్ వాడికి ఎంత పీస్ ఇస్తున్నావు వీడియో తీసి చూపి.
ఇది ఇచ్చాడు దీంట్లో JOLO chips. So ఎంత కావాలి దీంట్లో? ఎంత తినేయాలి?
ఈ తీరా ఫస్ట్ అయితే కొంచెం తిని చూస్తా.
కొంచెం ఏంటి?
వండుతున్నట్టుంది.
అన్న ఏముండదు అన్న, తింటాను తినానా అన్న, లేట్ అవుతుందన్న. తిని మరి ఫస్ట్ అని ఎత్తాను.
కొంచెం తినే
ఛాలెంజ్ ఎవరు ఇచ్చారు?
అన్న ఏమన్నా ఏముండదు.
కీరా ఏముండదంట.
రెండు తిని తినేది. అంత చిన్నపిల్లడు తింటాడు.
కళ్ళు మూసుకుని నోట్లు వేసే భయ్యా.
కొరుక్కొని తిన్నా.
కానీ కొరుకు ఆడుకో.
మింగేలా?
ఏ తిను, లేట్ అవుతుంది.
మింగేలా?
తిను.
ఫస్ట్ శాంపుల్ చూడాలి కదరా కొంచెం.
నోట్లో నోట్
ఏముంటదన్నా?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మరి నిన్న అయ్యో ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఇచ్చి మొత్తం అన్ని రంగు ఇవ్వలేదు. చెప్పు ఇప్పుడు ఏమైంది నీ కాన్ఫిడెంట్ అంతనే?
వేసుకో అది కూడా.
అమ్మా.
అది ఎందుకు పెండింగ్ ఉంచు? బ్రదర్ కూడా కొంచెం
అన్న నువ్వు టేస్ట్ అన్న. అన్నా కదా ఎంతైనా అంత తినే ఏముండదు.
ఏముండదు అక్కడ, నువ్వు భయపడుతున్నావు.
నేను తిన్నాను.
వాడు వాడు వాడికి
ఆడిస్తాను.
ఎప్పుడు బాగుపడతారా మీరు?
అన్న తిన్నానన్నా, ఏందన్నా?
టేస్ట్ బాగాలేదురా.
టేస్ట్ బాగాలేదా?
అది కూడా తినేసే, కొంచెం షుగర్ వేసి బ్రో దాని మీద.
అది కూడా తిను మరి. అన్న ఏముండదు అన్న.
అరే ఘోరం ఉందిరా ఇది.
ఘోరంగా ఉందా? తినన్నా అంతే.
మస్తు కామెడీ చేస్తుండే.
అంతే అన్న, ఏముండదు. నిన్న మీ వాడు ఎంత ఎక్స్పెక్టింగ్ తెలుసా, ఒక రంగా కాదు. తిను.
రేపు కాలేజ్కి వెళ్ళాలిరా.
తినన్నా ఏమవుతన్నా, బతికే అంటావు అన్న.
తినరా.
అన్న తిననా?
నువ్వు తినరా ఫస్ట్.
అన్న తినాను, ఏముండదు తిను.
పేరేంట్రా?
నువ్వు టెస్ట్.
టైమర్ ఏదిరా?
టైమర్ ఆన్ చేశాను అన్న ఆల్రెడీ, దీంట్లో ఉంది. ఓకే బ్రో మాటలే బ్రో,
మాటరాని మౌనమిది మౌన వీణ.
మాట్లాడన్నా.
తిను.
ఏంది తినేది పొంగు?
ఇడికి తింటాడు. తిని తిను.
అరే నా వాట నేను తిన్నారా? నాకు ఇచ్చింది, నాకు ఇచ్చింది నేను తిన్నా కదా.
ఏది ఎక్కడ తిన్నావు నువ్వు?
రే మొత్తం తిన్నా నేను. వాళ్ళకి
తోటి మినిమమే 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 చల్.
ఇచ్చింది వాళ్ళు తినట్లేదు.
ఇది నువ్వు తినాలన్నా టేస్టీ అన్నా, నువ్వు ఏదో అన్నావు కదన్నా.
అరే మరి మొత్తం ఇచ్చేదే నాకు అలా ఆడి కొంచెం వీడి కొంచెం ఇస్తే.
తిను మరి, ఇది కూడా తిను. తిన్నా ఏ తిను తిను, నీదే ఇది అని తినాలన్నా.
ఏ ఎవరికి ఇచ్చింది వాళ్ళు తింటారు రాబోయ్. నేను నాకు ఇచ్చింది తిన్నా, ఇంకా ఎక్కువే తిన్నా నేను.
టేస్ట్ తిన్నా, ఏముండదు అన్న నిజంగా.
సగం తీసుకో, సగం తీసుకో,
రెండు
తినేస్తాను.
సగం తీసుకో, సగం తీసుకో.
నువ్వు తినగలవని ఉంచా.
నీది నువ్వు తీసుకో.
నువ్వు తినలేదని డౌట్ వస్తుంది
తిను, నోట్లే ఫస్ట్.
రే నేను తినలేదా?
తినలేదు, నోట్లో.
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
నేను పడేసింది ఏమైనా కనిపిస్తాయి కదా, టైమర్ చూపిస్తుండ్రా.
ఇంకో టైం ఇదిగో 40 సెకండ్స్ అయిందంతే, 40 సెకండ్స్.
ఎంతైంది?
Time limit 30 minutes.
అన్నా నువ్వు తినన్నా, నువ్వు బాగా ఎలాగుందన్న టేస్ట్?
ఏ పెద్ద ఏం లేదు,
పెద్ద ఏం లేదు.
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
అవును
ఏ నార్మల్ చిప్స్ లాగానే ఉంది ఇది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నార్మల్ చిప్స్ లాగానే ఉంది ఇది. ఏ పర్లేదు,
అన్నా చెప్పండి, మాట్లాడన్నా.
నిజంగా చాలా కారం ఉంది.
ఏ
ఎక్కువ ఎలివేషన్ తీసుకో.
బాగుంది, అంతా ఏం కాదు కానీ ఓకే. మీరు ఇచ్చినంత ఏం లేదు.
నేను ఇచ్చింది అయిపోలేదు, మమ్మల్ని పైసలు కడుతున్నామా మరి?
ఫ్యాన్ లేక
రే
మాటరాని మౌనమిది మౌన వీణ.
ఏ గుర్తుపెట్టుకో,
ఏం గుర్తుపెట్టుకోవాలి?
30 నిమిషాలు అయిన తర్వాత. అరే మొత్తం తిన్నాను కదా, 30 నిమిషాలు అయిన తర్వాత బండి కొడితే ఎక్కడున్నదో తెలుసు కదా.
ఎక్కడ
ఏది? RTC cross road.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
RTC cross road.
మేము తాగొచ్చు ఏమన్నా?
మీరేం తాకూడదు, 30 మినిట్స్ దాకా ఆగాలి.
అంత లేదు,
1 మినిట్
ముందు చెప్పుంటే
ఒక్కేం కాదు. వాడు
తోటి మినిమమే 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 చల్.
అన్న 1 మినిట్ ఇంకో కొంచెం జల్దీగా ఇస్తుంది.
ఇంకొంచెం ఉందా? ఏదిరా?
పట్టుకో బ్రో.
రే
ఛాలెంజ్ చేసింది వాడు.
ఆడైతే మీరు కదన్నా.
గో మాట మాత్రం తప్పారు అనుకో, బండి టీవీఎస్ బండి యాక్టివ్ ఎక్కడి నుంచి వెళ్ళదు,
ఇంకో ఇదిగో
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
అన్న ఆగనా నువ్వు ఎలాగుందే చెప్పన్నా అంటున్నా కదా.
ముందే చెప్తున్నా. పక్కది.
పక్క పక్క
ఇదిగో ఇది కూడా వేసుకున్నాను,
ఫ్యాన్ ఫ్యాన్
పొడం కూడా వేసుకున్నాను
అరే నువ్వు ఇంకా అన్ని తేరా, కారం డబ్బు ఉంది అక్కడ, అది తీసుకొచ్చి.
తోటి మినిమమే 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 చల్.
అని ఎలాగుందన్నా? అన్న నువ్వు ఆగు, నువ్వు ఆగు.
ఏ
ఏ అండి
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
రే బాగా ముందే చెప్తున్నా, 30 నిమిషాల తర్వాత నన్ను కానీ తీసుకెళ్ళకపోతే మామూలుగా ఉండదు.
అన్నా నీ నువ్వు ఆగు.
ఆడ పెడతా ఫ్రీ కనపట్లేదు.
ఆడు అనే
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చెప్పన్నా ఎలాగుందో.
రకరకాలుగా ఉంది మాస్టర్, నీకు ఏం మాట్లాడలేదు, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్.
అన్న 2 minutes అయింది అంతే. సో గాయ్స్ చూడండి, ఛాలెంజ్ చేసి కూడా బాగానే ఉన్నారు ఇద్దరు వచ్చేస్తున్నారు.
నేను చాలా లేనే ట్రై చేస్తాను వచ్చాను
మేము జస్ట్ నార్మల్ శాంపుల్ గా ట్రై చేసినాం అంతే కదా.
అది ఆ మిగతా ఇచ్చినా కూడా తినే ఉండరా నేను.
నువ్వు ఎంత ఏంటంటే
వీడు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు వీడు.
నాకు గుద్ద మండిపోతుంది భయ్య,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నాకు గుద్ద మండిపోతుంది భయ్య. వాటర్ తాగుతా భయ్య.
వాటర్ తాగకూడదు భయ్యా.
కాదు
అరే కాదురా, వాడు నేను తాగొచ్చు.
వాడు ఎందుకు తాగుతాడు
ఛాలెంజ్ చేసింది వీడు కదా.
అసలు చాలా లేదు అసలు, నేను ట్రై చేద్దామని వచ్చాను. ఇదంతా కాదు, ఇది నాకు ఇది అన్ఫేర్ ఇది.
బ్రో? ఎందుకు బ్రో ఇలా అయిపోయావు అన్న?
నేను కారమే తిన్నాను.
3 minutes అయింది, ఇంకా
అరే నాకేం పెద్ద లేదు, పర్లేదు.
ఏ లేదంట
ఓకే.
రే ఆ పవర్ ఏమైనా ఇస్తావా?
ఇంకో పాట ఇదిగో.
ఇగో ఏముంది ఇక్కడ?
అదే తాగకూడదన్నా. అన్న 10 seconds దాకా ఆగన్నా అంతే మరి.
నువ్వు అవుట్ అయిపోయలేవు కానీ. అరే రే ఇటు చూడు నువ్వు.
నేను ఎప్పుడు ఒప్పుకున్నది
ఏంటి
ఏంటి 30 నిమిషాల తర్వాత ఏంటి?
అదే ఆ మిషన్ అయ్యాక చెప్పు ఏంటి.
30 నిమిషాల తర్వాత ఏంటి బిర్యానీ అన్న?
అది చెప్పు. అది చెప్పు.
ఎక్కడ
ఎక్కడ
అదే
ఎక్కడ?
నన్ను ఎక్కడ చెప్పండి నీకు?
RTC cross roads, Bawarchi.
నువ్వు ఎంత తిన్నావు
తగ్గటంలా ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తా.
అన్నా?
ఇగో ఇవి చేస్తేనే నాకు నచ్చదు మరి.
అన్నా ఎలాగుంది?
మీరు కొట్టుకొస్తాను.
మీరు మీరు కొట్టుకుంటావా? ఏ అన్నా
నేను కారమే తిన్నాను.
కారం
బ్రెయిన్ దో బింది.
అలా చూడదన్నా ఉంది. ఎంత
నేను 30 నిమిషాల తర్వాత మాట్లాడతారా?
6 seconds అయింది అంతే.
అదే 6 minutes అయింది.
6. నువ్వు కూడా అంతే ఉండాలి ఎవరైనా సరే.
నా రాజా.
కిట్టా.
వాడు క్విట్, నేను కూడా ఆల్మోస్ట్ అయిపోయింది.
కిట్టా అయిపోయినట్టు.
మళ్ళీ ఇంతే తిన్నావు అంట. వాళ్ళు ఇంత తినే ఉండలేకపోతున్నారా అంటే నేను ఇంత తిని మళ్ళీ ఇంతే తిన్నావు అంట.
ఎందుకన్నా వస్తున్నావు?
నాకు అవ్వట్లేదు భయ్యా.
నీకు అవ్వట్లేదా?
ఏం చేస్తున్నారు?
6. నా సజెషన్ చెప్పన్నా.
అస్సలు బండి కన్నా
చెప్పన్నా, ఎలాగుంది?
ఏం లేదు భయ్యా నాకైతే.
ఏం లేదా నీకన్నా?
ఏం లేదు.
బ్రో కొండలో నీళ్ళు వస్తున్నాయండి బ్రో.
కంట్లో చేయలేదు, మెల్లిగా లోపలికి వెళ్తుంది అది.
మళ్ళీ నోట్లోకి వెళ్తుందా?
మెల్లిగా లోపలికి ఇలా ఇలా వెళ్తుంది.
నిజం వేస్ట్ ఇచ్చారు వీళ్ళకి.
ఏంటి?
తినేసేవాడిని నిజంగా నేనైతే.
అన్న ఎంత? 5 మినిట్స్, 5 మినిట్స్ అయింది అంతే.
నీకు 30 మినిట్స్ ఉండాలి అంతే.
అంతే.
30 మినిట్స్ ఉన్నాక తర్వాత
ఏమన్నా చెప్పది.
ఇవి ఒకటి కాదు, రెండు కూడా తింటా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
రెండు. సరే బ్రో, నువ్వు తినగలవా?
అది కూడా ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పేది
నేను తినలే.
చెప్పు.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ ఇచ్చిన మాట నిలబెట్టుకో.
నిలబెట్టుకుంటాను.
30 నిమిషాల తర్వాత.
30 నిమిషాల తర్వాత ఎంత? 10 సెకండ్లు అయింది. 10 నిమిషాలు.
రే నువ్వు టైం రాపకు.
ఆపను, ఎందుకు ఆపుతాను?
అలాగే పెట్టు మళ్ళీ.
చెప్పురా, నువ్వు ఒకటే తింటావా?
నన్ను ఇన్వాల్వ్ చేయను గురుగారు, మీరు మీరు కొట్టుకొని తెచ్చుకోండి. నన్ను ఎంటర్టైన్మెంట్.
దీనికి రిప్ అంట మళ్ళా.
ఏంటి రిప్పా?
రేపు అవసరమా దీనికి?
అంటే నువ్వు తిన్నది ఎంతే అన్నా.
ఇగో ఇయ్యే మరి, ఇయ్యే.
సరే.
అరే మిషన్ అయిపోయినాక ఇట్లా అంటే ఎట్లా రా చెప్పు.
అంటే మరి అంత తీసుకోలేదు, మంచి ఎఫెక్ట్ కనబడుతుంది.
కానీ ఇది పైన పెప్పర్ అది ఉంటుంది చూసా, ఘోరంగా ఉంది అది.
పెప్పరా పెప్పరా?
అదే అది ఏమన్నా చల్లుతారు కదా, అది చాలా
పౌడర్, చిల్లీ పౌడర్.
పెప్పరే.
ఘోరంగా ఉంది.
అది కొడుకుతున్నాయి మళ్ళీ తీసుకొని తింటున్నాం కదా.
ఇప్పుడు వాళ్ళొక డేర్ ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళొక డేర్ ఇచ్చారు, నువ్వు అది యాక్సెప్ట్ చేస్తావు.
అలా తినకూడదన్నా.
వాళ్ళు ఏం చెప్పారు?
అదే మరి.
బ్రేక్ చేయకుండా ఫుల్ నోట్లు వేసుకోవాలి.
అరే సరేరా
అది ముందు చెప్పాలి.
ముందే చెప్పాను నేను.
నువ్వు లేవు, నువ్వు లేవు,
నువ్వు లేవు, మీ అందరం ఉన్నాం.
సరేరా, ఇప్పుడు ఇది అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ టైం తెస్తా అంటున్నారు కదా, తింటా దాంట్లో తింటా.
ఆ ఛాలెంజ్ కాదు. సరే అయిపో పని. ఇప్పుడు నీకు ఇంకో
నెగ్గారు ఫైనలీ. మీ మనోడే నెగ్గాడు. మా మనోడు చెప్తాడు, చెప్పండి.
అసలు
అసలు కారం లేదా?
ఇంత ఇంకోటి ఇచ్చినా తినే పొజిషన్లో ఉన్నాను నేను ఇప్పుడు.
ఇంకోటి ఇచ్చా తినే పొజిషన్లో ఉన్నావు బ్రో.
ఇంకోటి ఇచ్చినా తింటా.
నువ్వు
నేను మొత్తం మొత్తం తినలేదు, కొంచెం ట్రై చేసా జస్ట్ శాంపుల్ లాగా.
నువ్వు
కానీ పర్లేదు, అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత ఏం లేదు, జస్ట్ నార్మల్ గానే ఉంది.
నార్మల్ అన్న. నువ్వన్నా ప్లీజ్.
ఈ బాయ్
నాదా?
నీది
నాది ఓకే, ట్రై చేయాలి సెకండ్ టైం ఒకవేళ మరీ ఎక్కువ ఏం కాకుండా.
ఎర్రగా వచ్చేసాడు అబ్బాయి తినగానే.
ఎర్రగా వచ్చాడా?
Okay done, fine, not bad, not bad.
బాబు పర్లేదు.
బాబు పర్లేదు మరి మరి దానిగా.
Food allergy.
అమ్మో. సో గైస్ మనోడే నెగ్గారు. మనం ఏదో కారంగా ఉందన్నారు, థమ్స్అప్ ఒకటి ఒప్పిస్తున్నాం. నెక్స్ట్ వచ్చి బిర్యానీకి వెళ్ళాలి ఇప్పుడైతే. అమ్మ ఎంత బొక్క ఆడతారో కూడా తెలియదు మనకి. చలో గైస్ వెళ్దాం, బాయ్.